మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి శిరస్సు వంచి మన తండ్రి అయిన దేవుడికి యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు తెలియచేసుకుంటూ, ఈ దినం మన ఆత్మలో ఆహారం ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో ఆ మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు దేవుని పిల్లారా, చిన్న పాట ద్వారా దేవుని మనం, శరణం ద్వారా దేవుని మనం మహింపరుద్దాం. అగాధ సముద్ర జలములైనా ఈ ప్రేమను అర్పజాలవుగా, గాధ సముద్ర జలములైనా ఈ ప్రేమను అర్పజాలవుగా, ఈ ప్రేమ నీకై విలపించుచు ప్రాణము దారాబోయుచునే, ఈ ప్రేమ నీకై విలపించుచు ప్రాణము దారాబోయుచునే, సిలువలో వేలాడే నీ కొరకే, సిలువలో వేలాడే యేసు నిన్ను పిలచుచునే, ఆలస్యము నీవు చేయకుము, యేసు నిన్ను పిలచుచునే, ఆలస్యము నీవు చేయకుము, సిలువలో వేలాడే నీ కొరకే. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనంలో ఒక మాట, అంటే ఆరో మాటగా యేసుక్రీస్తు వారి కలువరి శిలువలో మాట్లాడుతూ యేసు ఆ సిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పాడు. అంటే భూమి మీద మన పాపాలు అనే ఒక చేదు రసాన్ని ఆయన నోటికి అందించినప్పుడు ఆ నోటిలో ఆ సిరకను తీసుకొని అన్నాడంట, తండ్రి భూమి మీదకి నేను వచ్చిన పని అంతా కూడా సమాప్తమైపోయిందయ్యా, ఇక మీదట నేను చేయాల్సిన పని లోక పాపము నా భుజం మీద వేసుకొని నేను మొయ్యాలని ఏ పని అయితే నియమించావో ఆ పని నేను సంపూర్తిగా చేసి, ఇదిగో ఈ చేదు సిరకను నేను త్రాగి ఇదిగో సంపూర్తిగా నేను ఈ పని నెరవేర్చానని చెప్పేసి దేవుడికి చెప్తున్నాడు. దేవుని పిల్లారంటే భూమి మీద మనందరి పాపాలు దేవుడు ఆయన మీద మోపిన ఆ చేదును ఆయన తీసుకొని ఇదిగో నేను వచ్చిన పని మొత్తం సమాప్తం నేను చేశానని మాట్లాడుతున్నాడు దేవుడు పిల్లరా. నీ నా జీవితంలో కూడా దేవుడు మనకిచ్చిన పని సంపూర్ణంగా మనం చేసినప్పుడు ఇది సమాప్తమైనదని భూమి మీద మనం వదిలిపెట్టి దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు మనల్ని బట్టి సంతోషపడతాడు. దేవుని పిల్లరా, మనకిచ్చిన పనిని మనం చేయకుండా మనము దేవుణ్ణి సంతోష పెట్టలేము కాదు కదా. భూమి మీద కూడా చూడండి, మనకెవరైనా ఒక పని చెప్పినప్పుడు ఆ పని సంపూర్తిగా మనం చేసినప్పుడు సంతోషపడతారు, చేయకుండా మధ్యలో వదిలేస్తే వాళ్ళు బాధపడతారు. దేవుడు కూడా మనకిచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చినప్పుడు ఇదిగో సమాప్తమైనదయ్యా నేను నీ దగ్గరికి వస్తానంటే సంతోషపడతాడు. ఎస్ఐ చూడు తనకిచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చి సమాప్తం అయినదని చెప్పాడు. అలా చెప్పేవారిగా మనందరం ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు వారు ఎలాగైతే నువ్వు ఇచ్చిన పనిని భుజం మీద వేసుకొని లోక పాపాలని కూడా నా తండ్రి చేదు సిరకాను తాగి సంపూర్ణమైనది సంపూర్తయినదని ఎలాగైతే చెప్పగలిగాడో మాకిచ్చిన పనిని కూడా తండ్రి మేము సంపూర్ణంగా నెరవేర్చి చేసి అలా చెప్పగలిగే జీవితాలు మాకందరికీ మన అడుగుతూ తండ్రి, ఏ కుటుంబంలో అయితే నాయన ఇంకా యేసయ్యను నిరక్షకుడుగా స్వీకరించక అంగీకరించలేక నా తండ్రి ఇదిగోనైనా ఎంతమంది అయితే బిడ్డలున్నారో అట్టి బిడ్డలు వారి పాపాలని పరిహరించి మారుమనసు రక్షణ దయచేసి భూమి మీద ఉన్న ప్రతి మానవుడు యేసుక్రీస్తు అనే రక్షకుడిని అంగీకరించగలిగే భాగ్యమేమని నిత్య జీవానికి వాళ్ళు నా తండ్రి వారసులుగా చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడిని కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.